ఆలూరులో I news calendar ఆవిష్కరించారు. ఆలూరు వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ నిరూపాక్ష, ఆలూరు టీడీపీ మాజీ ఇన్ఛార్జ్ వీరభద్రగౌడ్, కర్నూలు జిల్లా అధికార ప్రతినిధి బెంగళూరు కిషోర్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. I news channel రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రజల సమస్యలను ఎప్పటికప్పుడు ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి పరిష్కారం కోసం కృషి చేస్తోందని అన్నారు. పార్టీలకు అతీతంగా I news channel ఎల్లప్పుడూ ప్రజా సమస్యలపై గళం వినిపించడంతో అందరికంటే ముందు ఉంటుందని వారు అన్నారు. రాబోయే రోజుల్లో ఇంకా మెరుగైన సమాజం కోసం I news channel ఎదగాలని వారంతా కోరారు.
ముఖ్యంగా I news calendar ఆవిష్కరణ చేశాము. ముఖ్యంగా ఆలూరు నియోజక ప్రజలకు, తెలుగుదేశం కార్యకర్తలకు, తెలుగుదేశం సీనియర్ లీడర్లకు, నందమూరి తారక రామారావు గారి అభిమానులకు, బాలకృష్ణ అభిమానులకు, అలాగే జనసేన పవన్ కళ్యాణ్ గారి అభిమానులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, అలాగే రాబోయే ఉగాది శుభాకాంక్షలు తెలుస్తూ, I news ద్వారా అంచెలంచెలుగా ఈరోజు పైకి ఎదుగుతూ ఉంది. అలా వాళ్ళ I news media కానీ, అలాగే I news వార్తలు కానీ ఈరోజు మనం యావత్ ఆంధ్రదేశంలో బాగానే ప్రచారం అవుతూ ఉంది. ఇలాగే I news ఇంకా ముందుకు వెళ్ళాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఈ అవకాశం ఇచ్చిన I news వారికి కృతజ్ఞతలు.
మా I news ఈరోజు నాతో Calendar ఓపెన్ చేయించింది. I news ఇంకా అంచెలంచెలుగా ఇంకా బాగా ప్రజల సమస్యలు ఇంకా ముందుకు తీసుకుపోతూ ఇంకా ముందుకు పోవాలని, అదేవిధంగా మా జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఇన్ఛార్జ్, మన ఆలూరు కాన్స్టిట్యూన్సీ ఇన్ఛార్జ్ ఇచ్చిందానికి ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకున్నాం. ఎందుకంటే పార్టీలో కష్టపడితే ఎవరికైనా కానీ పదవులు ఇచ్చే మనసత్తు మాది, మా మన జగన్మోహన్ రెడ్డి గారిది. మా I news.